ఎప్పటికప్పుడు వార్తల కోసం దండోరా జనం గుండె చప్పుడు న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
దండోరా న్యూస్ కి స్వాగతం. దండోరా న్యూస్ రామాయంపేట. మెదక్ జిల్లా రామాయంపేట మండలం అక్కన్నపేట గ్రామంలో గత ఐదు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో నిరుపేద కుటుంబానికి చెందిన ఒక ఇల్లు కుప్పకూలిపోయింది. వివరాలకు వెళితే అక్కన్నపేట గ్రామం చెందిన మల్లుపల్లి అనసూయ కుటుంబంలో గత సంవత్సరం క్రితం భర్త స్వామి గ్రామంలో చాటింపు చేస్తూ అకస్మాత్తుగా గుండెపోటు రావడంతో అక్కడికక్కడే మృతి చెందాడు. మరోపక్క కుమారుడు శ్రీకాంత్ ఈత కోసం వెళ్లి గత ఏడు నెలల క్రితం చెరువులో మునిగి మృతి చెందాడు. కుటుంబ ఆర్థిక పరిస్థితులు సరిగ్గా లేకపోవడంతో ఇంటర్మీడియట్ వరకు చదువుకున్న కూతురు డిగ్రీ చదవలేక చదువు పూర్తిగా మానేసి తల్లితో పాటు కూలీ పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. ఈ దారుణ సంఘటనలు మర్చిపోకముందే గత ఐదు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు ఉన్న చిన్నపాటి పెంకుటిల్లు మంగళవారం అర్ధరాత్రి వారు నిద్రిస్తున్న సమయంలో కుప్పకూలుతున్న శబ్దం విని ఆ ఇంటి నుండి తల్లి కూతురు బయటికి పరుగులు తీసి తన ప్రాణాలను కాపాడుకున్నారు. అప్పుడే ఒక్కసారిగా ఆ ఇల్లు కుప్పకూలి ఆ ఇంటిలో ఉన్న బియ్యం సామాగ్రి, బట్టలు, వస్తువులు మట్టిలో కలిసిపోయాయి. ఏం చెయ్యాలో తోచక మరోపక్క తినటానికి తిండి లేక పక్క ఇళ్లలో బియ్యాన్ని సేకరించి వండుకునే పరిస్థితి ఏర్పడింది. ఈ విషయం తెలుసుకున్న గ్రామస్తులు ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు వెంటనే స్పందించి ఆ కుటుంబాన్ని అన్ని రకాలుగా ఆదుకుని వారికి గృహాన్ని మంజూరు చేయాలని, మరోపక్క కూతురు చదువు మానేసి కూలికి వెళుతున్న ఆ శ్రీదేవిని ప్రభుత్వం చదివించాలని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
చెప్పు.
సారు, ఇక్కడ ఎవ్వరు ఇల్లు కూలిపోయింది, ఎవరు పట్టించుకునే లేరు. నా భర్త లేడు, నా కొడుకు చనిపోయిండు. వానలో మొత్తం బియ్యం నానిపోయినాయి, తిందామంటే తిండికి లేదు. బట్టలు మొత్తం అలానే పడిపోయినాయి. రాత్రి తిరందాక నైట్ అంతా కూర్చున్నాం తల్లి బిడ్డలం. ఎవ్వరు లేరు మాకు మొగసక్కి. ఈ అక్కన్నపేట మొత్తం ఎవరు పట్టించుకున్నట్టు లేదు. సర్పంచ్ కానీ ఉప సర్పంచ్ కానీ ఏవి కానీ ఓళ్ళు పట్టించుకున్నట్టు లేదు. మొత్తం బియ్యం అన్నీ ఇంట్లో మొత్తం సకులం మొత్తం పోయింది. గూలి బీరువాల బట్టలని మొత్తం కింద పడిపోయినాయి. ఎవరు పట్టించుకుని లేరు. నాకు ఇంట్లో ఎవరు మగ సక్కి లేరు. నా కొడుకు చనిపోతే రూపాయి రాలేదు, నా కొడుకు చనిపోతే రూపాయి రాలేదు.
నా కూతురు చదువు ఆగిపోయిందని ఉండని.
మేము ఇంట్లో ఉండ ఉండ ఉండలేము.
నా కూతురు చదువు ఆగిపోయింది.
మొత్తం గూలి తల్లి బిడ్డలం దగ్గర దగ్గర లేచి బయట కూర్చుంటాం రెండు దినాలు. ఇప్పుడు కూడా తిందామంటే బియ్యం లేవు.
నా కూతురు చదువు అయిపోయింది.
చదువు అయిపోయింది. నా కొడుకు చేయంగా నేను ఇబ్బంది పడుకుంటా కూలి పని తోలిస్తున్నా. నా పానం మంచిగా లేదు. నెలకు ఒకసారి నాకు జ్వరం వస్తుంది. అక్కన్నపేట సర్పంచ్ కానీ ఉప సర్పంచ్ కానీ ఎవ్వరు కానీ నన్ను ఇట్లా ఎవ్వరి ఆదుకునుడు లేదు.
రాజకీయ నాయకులు. వార్డు మెంబర్లు.
అన్నం పెడతా. బియ్యం సంచులు మొత్తం పోయినాయి, కింద మనలో కప్పుకుపోయినాయి. తింటాం తిండి లే తిండి లేదు.
ఉండేందుకు ఇల్లు లేదు.
ఇండుతా వండుతానికి ఇల్లు లేదు. ఈ రెండు నెలల కొద్ది మేము పచ్చులు తిరిగిన తిరుగుతాం తల్లి బిడ్డలం.
నా
మాకు మొగసాకి ఇంట్లో ఎవ్వరు లేరు.
నా పరిస్థితి ఇది.
జర అందరు కలిసి నాకు ఇంత సాయం చేయండి.
గవర్నమెంట్ ఆదుకోవాలని.
అన్న కూడా లేడు, చెల్లె కూడా చనిపోయింది. మాకు అసలు ఉండడానికి ఇల్లు కూడా లేదు, తినడానికి బియ్యం లేవు, ఏం లేవు, మొత్తం ఇట్లా కూలిపోయింది. ఇప్పుడు మేము ఉండడానికి కూడా వేరే దగ్గర, ఆమె ఒక దగ్గర నేను ఒక దగ్గర అన్నట్టు ఉంటున్నా. నేను ఇంట్లో పరిస్థితులు బట్టి కూడా ఇంటిలో చదివేసి ఆపేసిన. అందుకని కూడా కొంచెం గవర్నమెంట్ ఇది కావాలని కోరుతున్నాము. బట్టలు ఇట్లా అందరూ బయట వాళ్ళు వాళ్ళు పిలిస్తే అక్కడనే వండుకుంటా తినుకుంటూ ఉంటున్నాం. కూలి పని చేసుకుంటా ఉంటున్నాం కాబట్టి అందరూ నాన్న చనిపోయిండు, మా అన్న చనిపోయిండు, ఇల్లు అనేది మొత్తం కూలిపోయింది. మా అమ్మ నేను కూలి పని చేసుకుంటా బతకడం అవుతుంది. ఆమె ఒక దగ్గర నేను ఒక దగ్గర ఉండడం వలన ఇబ్బంది ఇబ్బందులు అవుతున్నాయి. ఇంట్లో పరిస్థితుల వల్ల కూడా నేను స్టడీ అనేది ఆపేసిన. అన్ని ఇరువు అనేది అన్ని సరుకులు సబ్బులు అవన్నీ ఖరాబ్ అయిపోయినాయి, బియ్యం కూడా ఖరాబ్ అయిపోయినాయి అన్నీ. వాళ్ళు వీళ్ళు సాయం చేస్తే వండుకుంటా తింటున్నాం.
గవర్నమెంట్.
గవర్నమెంట్ కూడా.
గవర్నమెంట్ మాకు ఏమన్నా సహాయం చేయాలని కోరుతున్నాం.